ఈ నెల 19వ తేదీన cm revanth reddy warangal పర్యటనలో భాగంగా ఇక్కడ అన్ని శంకుస్థాపన ఏర్పాట్లు చేసేందుకు మాత్రం అధికార పార్టీ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఈ అధికారులతోటి సమన్వయం చేసుకొని cm revanth reddy ఏదైతే ప్రారంభించడానికి ఆ ఏర్పాట్లు చేశారో వాటన్నిటిని ఒక్కొక్కటిగా ప్రారంభించేందుకు మాత్రం అన్ని ఏర్పాట్లు చేశారు. మనం ముందుగా warangal కాళోజీ కళాక్షేత్రం అనగానే ఆ ఓరుగల్లు కళలకు నిలయం. ఆ యొక్క కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించేందుకు మాత్రం కాళోజీ కళాక్షేత్రం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆ చివరిగా ఆ యొక్క ఆ చిన్న చిన్న ప్యాచ్ వర్కులు ఉంటే కూడా అవి కూడా పూర్తి చేయాలని అధికారులు ఆదేశించడంతో ఆ పనులు కూడా మొత్తం పూర్తి అయ్యాయి. పూర్తిగా మొత్తం మళ్ళీ ఆ జిల్లా అధికార యంత్రాంగం మాత్రం ఆ యొక్క కాళోజీ కళాక్షేత్రాన్ని వీరి యొక్క స్వాధీనంలోకి తీసుకొచ్చుకున్నారు cm revanth reddy. అదేవిధంగా ఆ కవులు, కళాకారులు, ఆ రాష్ట్ర కేబినెట్ మంత్రులు, జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు దాన్ని ప్రారంభించేందుకు మాత్రం అందరూ కలిసికట్టుగా వచ్చి ఆ యొక్క దాన్ని విజయవంతంగా ప్రారంభించేందుకు మాత్రం ఇక్కడ warangal ప్రజాప్రతినిధులు అందరూ ఒకతాటి పైకి వచ్చి దాన్ని ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా చూసినట్లయితే ఆర్ట్స్ కాలేజీలో ఇందిరా మహిళా శక్తి ఆ యొక్క మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ యొక్క హామీలను అమలు చేసేందుకు మాత్రం మేము అన్ని అమలు చేసేందుకు ఒక ప్రణాళికతోటి ఉన్నాం. ఖచ్చితంగా 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు పూర్తి చేసుకునే సందర్భంగా ప్రజాపాలన ఆ విజయోత్సవ సభను ఆర్ట్స్ కాలేజీలో 1,00,000 మంది మహిళలతోటి ఈ యొక్క ఆ సభను ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క సభ చూసినట్లయితే 5 స్టేజీలు ఉన్నాయి. 5 స్టేజీలలో ఒక్కొక్క స్టేజ్కి 25,000 చొప్పున ఈ యొక్క ఆ సభను ఏర్పాటు చేసేందుకు మాత్రం ఇక్కడ అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఇక్కడ ఎప్పటికప్పుడు నాయిని రాజేందర్ రెడ్డి ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లలో నిమగ్నమయ్యారని చెప్పవచ్చు. ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వచ్చే మహిళలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసుకునేందుకు మాత్రం ఇక్కడ అధికార పార్టీ సన్నద్ధమైందని చెప్పవచ్చు. మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రాంగణానికి ఇందిరా మహిళా శక్తి అనే ఆ నామకరణం చేశారని పిసిసి అధ్యక్షుడు ప్రకటించారు. అదేవిధంగా ఈ యొక్క మహిళా శక్తి, మహిళలు ఏ విధంగా అభ్యున్నతికి, అదేవిధంగా వాళ్ళు ఆర్థికంగా ఎదిగేందుకు వారి యొక్క స్టాళ్లను ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. ఇక్కడ ఖచ్చితంగా ఆ warangal గతంలో చూసినట్లయితే ఇక్కడ రైతు డిక్లరేషన్ అనే సభ, రాహుల్ గాంధీ ఈ యొక్క రైతు డిక్లరేషన్ సభను ఇదే ఆర్ట్స్ కాలేజ్లో ఏర్పాటు చేశారు. ఇదే వేదికగా ఆ warangal ఒక విజయానికి దిక్సూచిగా కాంగ్రెస్ పార్టీ ఆ యొక్క సిద్ధాంతాలను నమ్మి ఇక్కడ warangalలో ఏ ఆ సభ అయినా ఖచ్చితంగా విజయవంతంగా అధికారంలోకి రావడానికి ఈ యొక్క ఓరుగల్లు ఒక ముఖ్య వేదిక అని చెప్పవచ్చు.
ఎందుకంటే గతంలో రైతు డిక్లరేషన్ సభను ఇదే ప్రాంగణంలో ఏర్పాటు చేశారు, ఇదే ప్రాంగణం నుంచి ప్రకటించారు. అదేవిధంగా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళా ఇంద్రశక్తి అనే ఆ పేరుతోటి 1,00,000 మంది మహిళలను ముందుకు తీసుకొచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేసేందుకు మాత్రం అధికార పార్టీ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఖచ్చితంగా మనం మామూలు ఎయిర్పోర్ట్ చూసినట్లయితే 205 కోట్లు కూడా ఆ యొక్క నిధులు వెచ్చించారు. ఖచ్చితంగా వరంగల్కు ఒక ప్రత్యేకంగా హైదరాబాద్ తరహాలో వరంగల్ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ ఒక దిక్సూచిగా ఉండి ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్కు ధీటుగా వరంగల్ను అభివృద్ధి చేసేందుకు మాత్రం కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార యంత్రాంగం, జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు warangal మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టారని చెప్పవచ్చు. మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క 1,00,000 మందికి తగ్గకుండా ఆ మహిళలకు ఏం చేశామనేది ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ఆ cm revanth reddy మళ్ళీ ఇక్కడ నుంచి ఇదే ఆ ఓరుగల్లు ప్రాంగణం నుంచి ఓరుగల్లు కేంద్రంగా ఏమి హామీ ఇస్తాడు, అది అమలు చేసే విధంగా ఏ విధంగా ప్రణాళికలు ఏర్పాటు చేసేందుకు ఇక్కడ ఆ warangal ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా గతంలో రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్ చేసిన విధంగానే ఇక్కడ మనకు ఆ రైతులకు సంబంధించి రుణమాఫీ ఏకకాలంలో 3 దఫాలుగా ఆ యొక్క రుణమాఫీ ఏ విధంగా చేశారో ఇదే విధంగా మళ్ళీ ఇక్కడ ఆ ఓరుగల్లు కేంద్రంగా ఆర్ట్స్ కాలేజీ ఆ మైదానంలో ఈ యొక్క ఇందిరా ఆ మహిళా శక్తి ప్రాంగణంగా ఒక పేరైతే పెట్టారు. దానికి ఏ విధంగా ఇక్కడ నుంచి మహిళలకు లేకుంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి అంటే రాష్ట్రానికి మళ్ళీ ఏ విధంగా ఒక పిలుపిస్తారు, మళ్ళీ ఏదైనా ఒకటి ఆ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏదైనా సంక్షేమ పథకాలు ప్రకటించే అవకాశం ఉందని మాత్రం ఇక్కడ warangal ప్రజలు లేకుంటే తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. మనం చూసినట్లయితే బీఆర్ఎస్ బీజేపీ మీరు ఖచ్చితంగా 11 నెలలు అవుతుంది, మీరు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయలేదని వారు విమర్శిస్తున్నారు. వీరు మాత్రం ఖచ్చితంగా మేము 6 గ్యారంటీలో 5 గ్యారంటీలను అమలు చేశామని వీరు చెప్తున్నారు. ఈ యొక్క సభను విజయవంతం చేసేందుకు మాత్రం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం మాత్రం నిమగ్నమైందని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మోన్, Aadhan news, Warangal.